హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఇగో మేమైతే శారీస్ తీసుకొచ్చినాం.
మేము శారీస్ అయితే తీసుకొచ్చినాం కదా, మంచి సాఫ్ట్ సిల్క్ పట్టు శారీ అన్నమాట.
ఇవైతే
క్లాత్ అయితే మస్తు ఉంది. ఇంగో ఇదైతే చిన్న బార్డర్ వచ్చేసి మంచిగా ఉంది. బార్డర్ డిజైన్ కూడా, బార్డర్ కలర్ ఏదైతే ఉందో ఇగో ఇదైతే పళ్ళు అన్నమాట.
అదే పళ్ళు పాటు, ఇదే బ్లౌజ్.
బ్లౌజ్ అయితే నాకు మస్తు నచ్చింది ఈ చీరల. మంచి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చింది బ్లౌజ్ మీద. శారీ అయితే చాలా బాగుంది.
సేమ్ ఈ మోడలే అన్ని.
ప్రైస్ వచ్చేసి 1200. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ తీయండి, ఫ్రీ షిప్పింగ్. ఇగో ఇలా కలర్ ఇదొకటి, బార్డర్ కలరు ఇదొక కలర్.
కలర్స్ సేమ్ బార్డర్ కలరే, పళ్ళు పాట అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కలర్స్ నిజంగా మస్తు కలరు బాగుంది.
ఇంగో ఇది కూడా మస్తున్నాయి. దేనికి అదే colour super ఉన్నాయి అనమాట.
Pink and green combination super ఉంది.
చాలా బాగుంది,
శారీస్ అయితే బాగున్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా మరి, బాయ్.
సూపర్.